హాయ్ అండి, welcome back to my YouTube channel. మీలో ఇంకెవరైనా ఫస్ట్ టైం మన వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. ముందుగా అయితే అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. మరి మీరు ఈ వీడియో చూసే వాళ్ళైతే కార్తీక దీపం అయితే పెట్టారా లేదో కామెంట్ అయితే చేయండి.
నేను
నేను మా ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకున్నా, మేము ఎలా పెట్టుకున్నామో ఈ వీడియోలో అయితే చూసేసేయండి. కంప్లీట్గా మాకు అసలు ఈ ప్రాసెసే తెలియదు. నేను త్రీ ఇయర్స్ నుండి అనుకుంటా కొంచెం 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 నేర్చుకుంటున్నా ఇప్పుడే. అంటే చెప్పాను కదా చాలా వీడియోస్లో నేను హాస్టల్లో ఉండేదాన్ని, హాస్టల్ నుండి వచ్చిన వెంబడే పెళ్ళి అయిపోయింది అని చెప్పేసి. ఇంకా తర్వాత మాకు పిల్లలు అప్పుడు పెట్టడం ఏమైనా గుడికి వెళ్ళి అక్కడ దీపం పెట్టుకొని వచ్చేవాళ్ళము. ఇంకా ఇప్పుడు త్రీ ఇయర్స్ నుండి కొంచెము కొన్ని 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 నేర్చుకుంటున్నాం మేము నిజానికైతే. ఈ వీడియో చూసే వాళ్ళకి ఎవరైనా కంప్లీట్ ప్రాసెస్ తెలిస్తే కానీ మావి ఏమైనా మిస్టేక్స్ ఉంటే ఒకవేళ కామెంట్ అయితే చేయండి. నెక్స్ట్ టైం ఆ మిస్టేక్స్ అయితే రాకుండా చూసుకుంటా. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నైట్ సెలూన్ నుండి వచ్చేసరికి పూజకు కావాల్సిన సామాను మొత్తం అయితే తెచ్చేసుకున్నాము. కాకపోతే ఒకటే ఫ్రూట్స్ ఒకటి మర్చిపోయి వచ్చిన నేను. ఇంటికి వచ్చేసరికి నైన్ థర్టీ అయింది. తిన్నాక ఐడియా వచ్చింది నాకు. ఇంకా అప్పుడు టెన్ అవుతుంది, బయటికి వెళ్ళినా కానీ అన్నీ క్లోజ్ చేసి ఉంటారు అని చెప్పేసి ఒక ఫ్రూట్స్ ఒక్కటి తేలేదు, అన్నీ తీసుకొచ్చుకున్నాం. ఇంకా ఇంకా మార్నింగ్ అయితే ఈరోజు నిజం చెప్తున్నా త్రీ థర్టీకి లేచిన త్రీ థర్టీకి లేచినా కానీ పని అయిపోయేసరికి తెల్లవారిపోయింది. సిక్స్ క్వార్టర్ టు సిక్స్ అయిపోయింది. అందుకనే కొంచెం తెల్లవారినట్టు అనిపిస్తుంది. నేను లేచినప్పుడు అయితే అసలు మా చుట్టుపక్కల గల్లీలో కూడా ఎవ్వరూ లేవలేదు అసలు. జస్ట్ ఆ కుక్కల అరుపులు తప్పితే నాకు ఏం వినపడట్లేదు. అంత మార్నింగ్ లేచిన, లేచి వర్క్ అయిపోయేసరికి క్వార్టర్ టు సిక్స్ అయిపోయింది. ఇంకా ఫస్ట్ అయితే బయట ఊడ్చుకొని, ఇల్లు ఊడ్చుకొని తూడ్చుకున్న తర్వాత స్నానానికి అయితే వెళ్ళిపోయినా. ఎందుకంటే స్నానం చేసిన తర్వాత మళ్ళీ చీపురు పట్టుకోవద్దు అంటారు కదా, సో అందుకని చెప్పి ఫస్ట్ అయితే ఇల్లు క్లీన్ చేసుకొని ఇంకా స్నానానికి వెళ్ళిపోయి వచ్చి ఫస్ట్ అయితే బయట అయితే ఇట్లా పసుపు పసుపు రాసుకుంటున్నా. ఎందుకంటే అక్కడ తులసమ్మని పెట్టుకుందామని. నేను చాలా షార్ట్ వీడియోలో కూడా చూస్తుంటారు, మా ఇంటి ముందు అయితే అసలు ప్లేసే ఉండదు, నాకు వెనకాల బాల్కనీలో కూడా పెట్టడానికి ఆప్షన్ లేదు. సో ఇంకా అందుకనే ఇంటి ముందే అయితే ఇట్లా పెట్టుకుంటున్నాము. ఇంకా తులసమ్మని పెట్టుకునే కంటే ముందు అక్కడ కొంచెం పసుపు రాసుకొని ముగ్గు అయితే వేసుకొని ఇంకా కుంకుమ వేసుకొని అందులో ఒక పీట పెట్టుకొని ఆ పీట పైన అయితే మేము తులసమ్మని అయితే ఇట్లా పెట్టుకున్నాం. పెట్టుకున్న తర్వాత మంచిగా తులసమ్మని అయితే ఇట్లా మంచిగా ఫ్లవర్స్తో మొత్తం డెకరేట్ చేసుకున్నాము. ఫస్ట్ కొంచెం పసుపు కొంచెము కుంకుమ అయితే వేసుకున్న తర్వాత ఇంకా పత్తితోటైతే ఇట్లా దండ చేస్తారు కదా, ఆ దండ కూడా మామ చేశాడు. చేసి ఇంకా తులసమ్మకైతే అలంకరించుకొని ఒక చామంతి పువ్వుల మాల కూడా కట్టిండు మామనే. ఇంకా మామ ఏంటంటే దేవుడి దగ్గర అన్నీ చూసుకుంటా, నేనైతే ఏమన్నా కావాలి ఇంట్లో వర్క్స్ ఉన్నా నేను చూసుకుంటా. ఎందుకంటే చాలామంది చెప్తారు కదా ఇంట్లో యజమాని వెలిగిస్తే ఏ పని చేసినా కానీ ఆ పుణ్యఫలం అనేది ఇంటి మొత్తానికి దక్కుతుందని చెప్పేసి, అందుకనే పూజ దగ్గర అయితే నేను మా అమ్మనే కూర్చోబెడతా. నేను బయట వర్క్స్ ఉన్నా ఏమన్నా ఉన్నా నేను చూసుకుంటా, నువ్వు అక్కడ కూర్చొని దేవుడికి మంచిగా ప్రశాంతంగా పూజ చేయి అని చెప్తా. ఇంకా నేనైతే మా అమ్మ కావాల్సినవన్నీ అందిస్తున్నా.
ఇంకా తులసమ్మ దగ్గర చేసేటప్పుడే ఇంకా గడప కూడా మంచి పసుపు రాసి ఇంకా ముగ్గు అయితే వేసేసుకున్నాం. మాకైతే చాలా చిన్న బాల్కనీ, ఆడ ఒక్క ఇద్దరు కూర్చోడానికి కూడా ప్లేస్ ఉండదు, అంత చిన్న బాల్కనీ. ఇంకేం చేస్తాం, రెంటిండ్లు కదా, ఏమనలేము, ఇంకా తప్పదు, మనకు ఉన్న దాంట్లోనే అడ్జస్ట్ అయిపోవాలి. మనకు కావాలి అన్నవి జరగవు కదా, సో ఉన్న దాంట్లోనే మనం అడ్జస్ట్ అయిపోవాలి.
ఏమో నెక్స్ట్ ఇయర్ ఈ టైం వరకన్నా ఊర్లో ఇల్లు కంప్లీట్ అయితే బాగుండు. అసలు ఏంటో ఏమో, మేము ఎన్ని అనుకున్నా కానీ అవి మొత్తము లాస్ట్కి వచ్చేసరికి మాకు డిసప్పాయింటే చేస్తున్నాయి. ఇల్లు బిల్లు ఇంకా మాకు ఫస్ట్ బిల్లు కూడా పే అవుట్ అయితే కాలేదు. ఇంకా నెక్స్ట్ ఇయర్ అన్నా ఇల్లు మొత్తం అయిపోయి కార్తీక పౌర్ణమి ప్రతి ఒక్క ఫెస్టివల్ ఊర్లోనే జరుపుకోవాలని నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నా. ఎందుకంటే మన సొంతం ఇంట్లో చేసుకున్న ఫీల్ వేరేలా ఉంటుంది,
రెంటెడ్ హౌస్లో చేసుకునే ఫీల్ వేరేలా ఉంటుంది. అసలు ఏంది ఇంత సౌండ్ వచ్చినా కానీ మా ఓనర్ అంకుల్ అయితే బయటికి వెళ్ళి ఊకే చూస్తూ ఉంటాడు. అసలు మాకైతే కొంచెం అన్కంఫర్టబుల్గా అనిపిస్తుంది, కానీ ఇంకేం చెయ్యలేము. వాళ్ళు కొంచెం ముసలోళ్ళు కాబట్టి కొంచెం చాదస్తం కూడా ఎక్కువ చేస్తారు, ఇంకా ఏమనలేము మనము. ఎందుకంటే మన ఓన్ హౌస్ అయితే మనకు అన్నీ కంఫర్టబుల్గా ఉంటాయి, ఇంకా ఉన్న దాంట్లోనే అడ్జస్ట్ అయిపోవాలి.
సో
అందుకనే నెక్స్ట్ ఇయర్ ఈ టైం వరకన్నా ఇల్లు మొత్తం కంప్లీట్ అయిపోవాలని మాతో పాటు మీరు కూడా కోరుకోండి. ఇంకా పూజలోకి అయితే వెళ్ళిపోదాము. మేమైతే ఇవన్నీ మాకు పర్టికులర్గా నేను మా అమ్మని చూసి నేర్చుకోలేదు, ప్లస్ మా వాళ్ళు ఎవరు చూ చేసినప్పుడు కూడా నేను చూడలేదు. నేను ఏంటంటే అన్నీ ఒక స్వామీజీ చెప్తారు కదా, నేను ఆ స్వామీజీ చెప్పిన అలా ఫాలో అవుతా.
ఎందుకంటే
ఎందుకంటే మనకు తెలియనప్పుడు ఫాలో కావడంలో తప్పైతే అసలు లేదని అనుకుంటా నేను. ఇప్పుడైతే ఈ మధ్యలో అమెరికాలో ఉన్న వాళ్ళు కూడా ఇక్కడ నుండి మా ఫోన్లో మంత్రాలు చదివిపించి చేపించుకుంటున్న రోజులు అయిపోయినాయి. అన్నీ కంప్యూటర్ సిస్టమ్ లాగా అయిపోయింది కదా. సో అందుకని నేను అసలు సిగ్గుపడను, ఎందుకంటే మనకు తెలియనివి నేర్చుకోవచ్చు. అందుకనే నేను మేమైతే మెయిన్గా అయితే ఏ పండగ అయినా ఏమైనా ఫస్ట్ అయితే టీవీలో మంచి దేవుడి సాంగ్స్ అన్నా దేవుడు మంత్రాలన్నా ఉంటాయి కదా, అవి ఆన్ చేసుకొని పూజ అయితే చేసుకుంటాం. ఎందుకంటే మాకు పెద్దగా తెలియదు కాబట్టి
ఇంకా వాళ్ళు చెప్పే ప్రాసెస్లోనే మేము కంటిన్యూ అవుతుంటాము.
ఇంకా బయట ముగ్గేసుకున్న తర్వాత మంచిగా పసుపు కుంకుమ అయితే పెట్టుకున్నా. అక్కడ కూడా మామ అయితే తులసి కోట దగ్గర అయితే మంచిగా ఇట్లా డెకరేట్ చేస్తున్నారు పూలతోటి అయితే. ఇంకా నైటే ఉసిరికాయలు అవన్నీ తెచ్చుకున్నాము. నేనైతే మర్చిపోయినా, మా ఇంటి ముందే ఓ పెద్ద ఉసిరి చెట్టు ఉంది అసలు. అబ్బా, ఈ చిన్న మండకు ఎంత తీసుకురంట, ఎయిటీ రూపీస్ తీసుకురంట ఒక్క కొమ్మకు. అనవసరంగా అబ్బా అనుకున్నా నేను. మా ఇంటి ముందే ఉంది పెద్ద చెట్టు, దాని నిండా ఉసిరికాయలే ఉన్నాయి.
నేనైతే సెలూన్ నుండి వచ్చేటప్పుడు తెచ్చుకున్న ఆల్మోస్ట్ ఆ ఉసిరికాయలు కూడా కొంచెం కొంచెం ఖరాబ్ అయినట్టే ఉన్నాయి. ఏరి ఏరి మరీ తెచ్చుకున్నా. ఇంటికి వచ్చినాక ఐడియా వచ్చింది. ఇంటికి వస్తుంటే అబ్బాయి ఈడ పెద్ద చెట్టు ఉంది, చెట్టు నిండా ఉసిరికాయలే ఉన్నాయి. ఇంకా నైట్ టైంలో తెంపొద్దు అంటారు కదా, అప్పటికి క్వార్టర్ టు టెన్ అవుతుంది. ఇంకా నైట్ టైంలో తెంపొద్దని ఇంకా సరే మనం కొనుక్కొచ్చుకునే మళ్ళీ వేస్ట్ అయితే కానీ ఇంకా వాటిపైన అయితే దీపాలు అయితే పెడదాం అనుకున్నాము. నేనేంటంటే స్నానం చేసి దేవుడి సామాన్ మొత్తం నైటే క్లీన్ చేసుకుందాం అనుకున్నా. అసలు ఫుల్ టైర్డ్ అయిన ఫీలింగ్ ఉంది, అసలు ఓపిక లేదు. ఇంకా స్నానం చేసేసి అట్లే పడుకున్నా. ఇంకా సరేలే మార్నింగ్ చేసుకుందామని మార్నింగ్ త్రీ థర్టీకి లేచిన, దేవుడి సామాను ఇంట్లో వర్క్స్ అన్నీ చేసుకునేసరికి టైం అసలు ఎట్లా గడిచిపోయిందో ఏంటో. ఇంకా పిల్లలకైతే హాలిడే కాబట్టి ఇంకా కొంచెం నయమైపోయింది. ఎందుకంటే ఇంకా తొందర లేవాల్సి ఉంటుంది. పిల్లలకు హాలిడే ఉంటే వాళ్ళకి టిఫిన్స్, లంచెస్, లంచ్ బాక్సెస్ అని ఇంకా చాలా వర్క్ ఉంటుంది కదా. ఇంకా పిల్లల స్కూల్ లేనందుకు ఫస్ట్ టైం వీళ్ళ స్కూల్కి హాలిడే ఇవ్వడం. పిల్లల స్కూల్ అయితే క్రిస్టియన్ స్కూల్, ఏ పండగకి అట్లా సెలవులు అయితే ఇవ్వరు. ఫస్ట్ టైం అనుకుంటా నాకు తెలిసి. వాళ్ళు ఎల్కేజీ యూకేజీ ఉన్నప్పటి నుండి చూస్తున్నా ఎప్పుడు ఇవ్వలేదు, ఈసారి ఇచ్చిర్రు హాలిడే.
ఇంకా అందుకనే పిల్లల్ని అయితే ఏం లేపలేదు, నేనే మా నేను మామనే లేసి ఇంకా పూజ అయితే చేసుకుంటున్నాము. పిల్లల్ని అయితే సాయంత్రం చేపిద్దామని అనుకున్నాము. ఇంకా అందుకనే నేను మామ అయితే చేసుకుంటున్నాము. మీరు ఉసిరి దీపాలు ఎలా పెట్టారు? నేనైతే ఇంకా పసుపు కుంకుమ వేసుకున్నా కదా, అక్కడ కొంచెము తమలపాకులు పెట్టి తమలపాకుల పైన ఉసిరికాయలు పెట్టాను. ఉసిరికాయలు పెట్టి నేను ఏంటంటే ఒత్తులు నేను ఒక వెలిగించడం కంటే ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టుకున్నా. యాక్చువల్లీ నైట్ నానబెట్టుకుంటే మార్నింగ్ చాలాసేపు వెలుగుతాయంట. నాకు నైట్ ఓపిక లేదని చెప్పిన కదా, అందుకని నానబెట్టలేదు. ఇంకా హాఫ్ అన్ అవర్ ముందైతే నానబెట్టుకున్నా. ఇంకా అవి అయితే ఉసిరి దీపాలు ఉసిరికాయల పైన అయితే పెట్టి ఇంకా దీపాలు అయితే వెలిగించుకున్నా. కొంచెం పక్కల పూట అయితే నేను వాటర్ ల్యాంప్స్ మొన్న ఆర్డర్ పెట్టుకున్నా కదా, అవి అయితే పెట్టాను. ఇంకొకటి అక్కడ ఇక్కడ పెద్ద దీపాలు అయితే పెట్టి ఇంకా తులసి కోట దగ్గర అయితే పసుపు కుంకుమ అయితే వేసేసినాం ఫస్ట్. వేసినాక ఇంకా నేను మామ కూర్చొని దీపాలు అయితే వెలిగిస్తున్నాము. నా ప్రాసెస్ ఏంటంటే నేను ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, మామ వెలిగిస్తే మంచిదని నేను చాలా గట్టిగా నమ్ముతా. అందుకనే ఇంకా మామనే వెలిగియమని నేను జస్ట్ పక్కనే కూర్చున్నా. మామనే ఇంకా ఇద్దరం కలిసి వెలిగించినాము. వెలిగించి పక్కల దీపాలు కూడా వెలిగించుకొని ఇంకా ప్రసాదం కింద అయితే నేను ఫ్రూట్స్ తీసుకురావడం మర్చిపోయినా అని చెప్పిన కదా, నేనైతే అటుకులు ప్లస్ కొంచెం బెల్లం ఉన్నది, ఇంకా రెండు అయితే ప్రసాదం కింద అయితే పెట్టిన. ఎందుకంటే పప్పులైనా పెట్టుకోవచ్చంట, చ ఉట్టి షుగర్ అయినా పెట్టొచ్చంట, బెల్లమైనా పెట్టొచ్చంట. ఇంకా నా నేను ఒక ఆంటీని చూసి నేర్చుకున్న అటుకులు పెట్టడము. ఇంకా అందుకనే నేనైతే అటుకులు బెల్లం అయితే ప్రసాదంలాగైతే పెట్టుకున్నా.
కొబ్బరికాయ అయితే ఇంట్లో శివుడు పార్వతీదేవి ఫోటో ఉంది, ఇంకా అక్కడైతే కొడదామని ఇక్కడైతే ఏం కొట్టలేదు. ఇంకా జస్ట్ దీపాలు పెట్టుకొని ప్రసాదం పెట్టి ధూపదీపం అయితే వేసేసుకున్నాము. ఇంకొకటి నేను కొత్తగా నేర్చుకున్నది ఏంటంటే ఈ రోజు నదిలో కానీ చెరువులలో కానీ దీపం వదిలితే చాలా మంచిదంట. అది డైరెక్ట్ శివునికి చెందుతుందంట. సో అందుకనే మనకి ఇక్కడ ఏం అవైలబుల్గా ఉండవు కాబట్టి నేను ఇట్లా అంటే కొన్ని వీడియోస్లో చూసిన చెప్పిరు, స్వామీజీ కూడా చెప్పిండు అనమాట. మన ఇంట్లో ఉన్న ఒక మేమైతే దీన్ని తాంబాలం అంటారు, మీరేమంటారో నాకు తెలీదు. ఇంకా అందు అదైతే మంచిగా క్లీన్ చేసుకొని దానికి సైడ్కి మొత్తం పసుపు కుంకుమ రాసుకున్న తర్వాత అందులోనే కొంచెం పసుపు కుంకుమ ఇంకా కొంచెం ఆయిల్, అంటే పైకి అది లేవడానికి మునగకుండా ఉండడానికి కొంచెం అందులో అక్షంతలు వేసుకొని ఇంకా నేనైతే ఇలా అరటాకులు అది తెప్ప అంటాం మేమైతే, మరి మీరేమంటారో, అందులో దీపాలు అయితే పెట్టుకొని ఇంకా వాటర్లో అయితే వదిలిపెట్టాను. ఎందుకంటే ఈరోజు దీప్ ఇలా వాటర్లో దీపం వదిలిపెడితే చాలా మంచిదంట. ఈ దీపాలు మనము డైలీ పెట్టకుండా ఉండి కార్తీక పౌర్ణమి రోజు పెడితే ఈ ముక్తి ఫలం త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఉంటుందంట కదా, సేమ్ ఇది కూడా అలా అలాగేనంట. అందుకని చెప్పి ఇంకా ఈసారి అయితే వాటర్లో దీపాలు కూడా వదిలేశాను. ఇంకా ఈవినింగ్ అయితే పిల్లలతో అయితే పెట్టించి ఇంకా మొన్న తెచ్చిన క్రాకర్స్ ఉన్నాయి అవి కూడా నైట్కి పేలవాలి, ఎందుకంటే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వరకు అవన్నీ పని చేయట్లేదు. ఇంకా ఈరోజు కార్తీక పౌర్ణమి కదా, చాలామంది ఈరోజు కూడా టపాకాయలు కాలుస్తారు. పిల్లలు అదే అంటారు పొద్దున్న లేచి. మేము గుడికి వచ్చినాము, ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత గుడికి వచ్చేసరికి అయితే పిల్లలు లేసిరు. అసలు గుడిలో ఎంత మంది ఉన్నారో, చాలా అంటే చాలా మంది ఉన్నారు. అసలు లోపలికి ఎంట్రీ కావడానికి కూడా ప్లేస్ లేదు. మా అమ్మ నేను త్రీ థర్టీకి లేస్తేనే నా వర్క్స్ ఇప్పుడు అయిపోయాయి, వీళ్ళు ఎప్పుడు లేసిరో ఏంటో. కొంతమంది అయితే చిన్న పిల్లల్ని ఎత్తుకొని వచ్చిర్రు. ఏంటంటే ఇంటి దగ్గర ఎవరు చూసుకోవడానికి లేకపోతే ఇంకా మనం ఎవరి దగ్గర వదిలేయలేం కదా, సో అందుకనే చిన్న పిల్లల్ని కూడా ఎత్తుకొని వచ్చారు. కానీ నిజానికి అసలు గుడికి వెళ్ళి ఇంట్లో డైలీ ఇట్లా మార్నింగ్ దీపం పెట్టుకుంటే ఎంత ప్రశాంతంగా ఉంటుందో. నేనైతే ఏ రోజు పోయినా పోకపోయినా మాకు డైలీ వీలు కాదు కాబట్టి కంపల్సరీ ఇంట్లో ఎవరైనా బర్త్డేస్ అయినప్పుడన్నా ప్లస్ ఏమైనా ఫెస్టివల్స్ ఉన్నప్పుడన్నా కంపల్సరీ అయితే గు గుడికి అయితే వెళ్ళేసి వస్తాము. వెళ్ళేసి వస్తేనే నాకు అది పండగలాగా అనిపిస్తుంది, లేదంటే నాకు ఒక పాజిటివ్ వైబ్ అనిపిస్తుంది. ఇంకా సో అందుకని ఇంట్లో దీపం అయిపోగొట్టుకుని గుడికి వెళ్ళి అక్కడ కూడా ఉసిరి దీపాలు అయితే పెట్టేసి ఇంకా కొంచెం సేపు గుడిలో ఉండి ఇంకా ప్రసాదం తీసుకొని ఇంటికి వచ్చాము. ఇంటికి వచ్చేసరికి అయితే పిల్లలు లేచిర్రు. పిల్లలు లేచి మమ్మీ టపాకాయలు కాల్చుదామా అంటే లేదు నాన్న నైట్ కాల్చుదాం, మీరు నేను వచ్చేసరికి స్నానం చేసి రెడీ ఉండండి, నైట్కి మీరు దీపాలు వెలిగిద్దురు అని చెప్పి ఇంకా పిల్లలకి టిఫిన్ చేసి ఇంకా పప్పు అయితే చేసిన ఈరోజు కర్రీ పప్పు చేసి ఇంకా పిల్లలకు హాలిడేనాగా ఇంట్లోనే ఉంటారు కాబట్టి ఇంకా జాగ్రత్తగా ఉండండి అని చెప్పి ఇంకా నేనైతే మళ్ళీ డ్రెస్ చేంజ్ చేసుకొని ఈరోజు సెలూన్కి అయితే వెళ్తున్నా. నాకు తెలుసు ఈరోజు కూడా చాలామంది క్లయింట్స్ ఉంటారు. నేను నైన్కి తొందరగా రావాలి అనుకున్నా కానీ మళ్ళీ లేట్ అవుతుంది. ఇంకా వచ్చినాక చూడాలి ఏమో నైట్కు మంచిగా ఇంకా కొంచెం పిల్లలతో దీపాలు వెలిగించి మంచిగా క్రాకర్స్ అవన్నీ కాలిపిద్దాం అనుకుంటున్నా కానీ నేను వచ్చేసరికి నా
నేను ఎట్లా ఏ పొజిషన్లో ఉంటానో తెలీదు. ఎందుకంటే ఒక్కొక్కసారి ఫుల్ టైర్డ్ అయిపోతున్నా, అసలు ఇంటికి వచ్చి ఏం వర్క్ చేయలేకపోతున్నా. చెప్పిన కదా నిన్నటి వీడియోలో కూడా బ్యాక్ పెయిన్ వస్తుంది చాలా హెవీగాని. అవును, అడగడం మర్చిపోయినా, మరి మీరు కూడా ఇలాగే వెలిగించుకుంటారా లేదంటే వేరే ప్రాసెస్ ఏమైనా ఉంటుందా? ఒకసారి కామెంట్ అయితే చెయ్యండి. ఇదైతే మాకు తెలిసినట్టుగా నేను నేర్చుకుంటున్నది విధానం అయితే చేసుకున్నాం. మరి మీరు ఇలాగే చేసుకుంటారా వేరేలాగా చేసుకుంటారా కామెంట్ అయితే చెయ్యండి. ఇంకా అంతా పూజ అయిపోయినాక నేనైతే కంపల్సరీ గుంజీలు అయితే ప్రతిసారి తీస్తాను. నాకు ఆ గుంజీలు తీస్తే ఎందుకో దేవుడు బ్లెస్సింగ్ కొంచెం నాకు ఎక్కువ ఉంటుంది అన్నట్టు నేను నమ్ముతా. ఇంకా దేవుడి దయవల్ల అయితే ఇప్పటి వరకు మేమైతే మంచిగానే ఉన్నాము. ఈ వీడియో చూసేవాళ్ళు ఇంకా మీరు కూడా ఇంకా చాలా మంచిగా ఉండాలని నేనైతే ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. దానికంటే ముందు మన ఛానల్ ఇంకా గ్రో కావాలి, మంచి నెక్స్ట్ ఇయర్ ఈ టైం వరకు ఇంకా వైటీ ఫ్యామిలీ చాలా పెద్దది కావాలని నేను చాలా అంటే చాలా కోరుకుంటున్నా. దానికి తోడుగా నేను చాలా కష్టపడుతున్నా, నాకు అర్థమవుతుంది. నిద్ర లేకుండా వీడియోస్ ఎడిట్ చేసుకోవడం కానీ, నేను వీడియో షూట్ చేసుకోవడం కానీ అసలు చాలా హెక్టిక్ అయిపోతుంది. ఏదేమైనా సరే మనం సక్సెస్ అయ్యే చూపెట్టాలి అన్నట్టు ఇంకా మనం కష్టపడితే దేవుడైతే మన కష్టాన్ని అయితే చూస్తాడంట కంపల్సరీ. ఆ కష్టానికి ఫలితం ఎప్పుడు వస్తుందో వెయిట్ చేస్తున్నా. ఇంకా చూద్దాం, అది కూడా తొందరలోనే రావాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నా.
చూద్దాం.
మరి మీరు కూడా కోరుకోండి. అంతే ఈ వీడియో గైస్. ఇంకా మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన వీడియో చూస్తున్నట్లయితే సో అంతే వీడియో గైస్. ఇంకా మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. మరి మీరు కూడా టెంపుల్స్కి వెళ్ళారా? వెళ్తే కానీ కామెంట్ అయితే చేయండి. వెళ్ళి ఉసిరి దీపాలు వెలిగించారా లేదో కామెంట్ అయితే చేసేసేయండి.